ఇప్పుడు మన ఇద్దరం పోలీస్ స్టేషన్కి వెళ్దాం నువ్వు నా మీద కంప్లైంట్ నేను ఆడి మీద కంప్లైంట్ వేస్తాను తిరిగి వచ్చి ట్రీట్మెంట్ చేసుకున్నాను ప్లీజ్ వదిలే ఇందాక ఏదో మ్యాండేటర్ అన్నా లేదు ఫస్ట్ మ్యాండేటరీ ఇంత వైలెన్స్తో కూడిన వైద్యం అవసరమా మిమ్మల్ని కొట్టడానికి వచ్చింది ఎవరు ఇంతకుముందు నేను కొట్టినాడు ఓ ఏం చేస్తుంటారు మీరు మరి అంత గట్టి గడితే ఏం చెప్తాం నువ్వేమనుకుంటున్నావు నా గురించి అంటే బహుశా గ్రాడ్యుయేషన్ అయిపోయి జాబ్ ట్రయల్స్ చేస్తూ ఖాళీ ఖాళీగా ఉంటూ ఏం చేయాలో తెలియక మనసులో ఏమనుకుంటున్నావు డైరెక్ట్గా చెప్పే పని పాట లేని పోకిరి అనుకుంటు కరెక్ట్ మనం అదే ఖాళీగా ఉండే బదులు ఏదైనా చేసుకోవచ్చుగా ఖాళీగా ఎవడం డబ్బులు ఇస్తే ఏమైనా చేస్తా ఏదైనా అంటే ఇప్పుడు నీ కోసం డాక్టర్ గారిని ఫ్రీగా కోసాను కదా మామూలుగా అయితే డబ్బులు తీసుకుని వస్తాను మంచోడా చెడ్డోడా అని ఆలోచిస్తున్నావు కదా ఖచ్చితంగా మంచివాడిని అయితే కాదు ఎలా

ముంచకే నవ్వ మాకే ముగ్గులో దించకే మూతలా పెట్ట మాకే బోరగా చూడకే చలగలా పట్టుకోకే బతకని నందిలా లో పెట్టమాకే దేవుడా మతి చెడిపోయనుభూతిగా బాగుంది ఆయనా రాత్రిరంతా కురుగులే దూయ తోటి చెయ్యాలి రో అదే కలవరం ఎన్నడు చూడలేదే దీనినే ప్రేమని ఎవ్వరు చెప్పలేదే గేటిలో మునిగినా ఎక్కడో తేలుతారే ప్రేమలో మునిగితే తేలడం వీలు కాదే దేవుడా తెలియనిది గమక దేనికోరే

ఈ టైంలో పోలీసులు వస్తున్నారంటే ఇక్కడికి చెక్ చేయండి ఎవరు సార్ రైడి ఒకసారి చెక్ చేయాలి ఎందుకో ఇక్కడ బిజినెస్ జరుగుతోందని ఇన్ఫర్మేషన్ వచ్చింది అర్థం కాల ప్రాస్టిట్యూషన్ వ్యభిచారం మీరేం మాట్లాడుతున్నారు సార్ అసలు ఏమనుకుంటున్నారు మీరు పొరపాటు పడి వచ్చినట్టున్నారు ఈ ఇల్లు అలాంటి కాదు సార్ ఈ ఫోటోలు ఉన్నది ఎవరు మా అక్క ఇంట్లో ఎవరు ఉంటారు నేను మా అక్క అమ్మ నాన్న లేడా మా నాన్న చచ్చిపోయారు ఇంటికి ఎవరెవరు చెల్తుంటారు ఎవరు రారు పైనుంచి ఒకడు కుంట చూస్తున్నాడు వాడు ఎప్పుడైనా వస్తుంటాడా అప్పుడప్పుడు వచ్చి డిస్టర్బ్ చేస్తుంటాడు ఇప్పుడు మీరు వచ్చారు రా కూర్చో పాపం నీ మొగుడు పోయాడంట కదా పిల్లల్ని ఎలా నా కూతురు జాబ్ చేస్తుంది బాగా సంపాదిస్తోందా ఏది నీ కూతురు ఇంకా రాలేదు పొద్దునే వస్తుందావు బతకడవే కష్టంగా ఉంటే ఇంకా కూతురికి పెళ్లించేస్తా కదా నేను ఉంచుకోనా నువ్వు కూడా అందంగానే ఉన్నావు చిన్న వయసులోనే ముగ్గురు పోయాడు ఒకసారి నీ కూతురుతో మాట్లాడు నీకే లోటు రాకుండా చూసుకుంటా నోడు ఉంచుకుంటే ఫుల్ సెక్యూరిటీ ఏంటి నీ కూతురుతో మాట్లాడి ఒప్పించు లేదనుకో పురోతల కేసులో అరెస్ట్ అయ్యి నా స్టేషన్లో ఉంటుంది ఒకసారి ఇద్దరు కూర్చొని ఆలోచించుకోండి నమస్కారం సార్ నువ్వేనా ఈ ఫ్యామిలీని డిస్టర్బ్ చేస్తుంది లేదు సార్ నేను కాదు సార్ పైనుండి అంకుల్ నువ్వేనా అంకుల్ కాదు సార్ బ్రహ్మి సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఈ రోజు నుంచి నువ్వు వాచ్మెన్వి వాచ్మెన్ ఈ ఇంటివైపు ఎవడైనా కన్నెత్తి చూస్తే నాకు చెప్పు ముఖ్యంగా శృతికి ఎవడైనా ఎవడైనా లైన్ వేస్తే నాకు ఫోన్ చెయ్యి మీ ఫోన్ నంబర్ కనుక్కో స్టేషన్కి వచ్చి తెలుసుకుని నాకు ఫోన్ చెయ్యి

కొడతా ఉంటాయి బాబు గుర్తొచ్చింది గుర్తొచ్చింది నాకు రెండు లక్షల క్యాంటీన్ పెట్టుకోవడానికి అప్పించింది కంప తీసి నా కొడుకు షర్టు కొనాలి నువ్వు ఇంకేమైనా తీసుకోవాలా తీసుకోవాలి కోన్నారా అని పట్టుకెళ్ళిపోద్ది మా నాన్న వస్తున్నాడు రా మసలు దానికి దమ్కి ఇచ్చివు ఉంటే ఏంట్రా నాన్న రా ఇందా పట్టు కొత్త ఇది వెళ్ళిపోద్ది లోపలకి ఏం చేస్తున్నారు ఇక్కడ ఫ్రెండ్తో మాట్లాడుతున్నానా ఓ ఇలాగే నా ఫ్రెండ్స్తో మాట్లాడేది ఏమన్నా నా ఫ్రెండ్స్తో కూడా మాట్లాడకూడదా వీళ్ళు నీ ఫ్రెండ్స్ సరా ఏ నన్ను ఆమె సాయంత్రం రెండు లక్షలు పంపించి సాయంకాలంలో గంటలు పంపించేస్తాను పైన పది పైన పదేంటి ఏం వా ఆహా ఇప్పుడే ఇచ్చేస్తాను ఇదిగా థ్యాంక్స్ రా చూడగా ఏంటిది వాట్స్ డబ్బులు ఇచ్చామేంటి ఫ్రెండ్షిప్స్ ఆర్ ఫ్రెండ్షిప్ డబ్బుకే ఉంది ఇవాళ ఉంటుంది రే పోతుంది కానీ ఫ్రెండ్షిప్ ఒకసారి గంటలో రెండు లక్షలు ఓహో కాస్ట్లీ ఫ్రెండ్షిప్ పని చేసుకుని వాడురా నీ బాబు మనల్ని ఎప్పుడు చూడు ఓకే వెళ్ళరా మేము వస్తాం బాకీ తీర్చేద్దామని బాగా ఏంటి అదే సార్ అప్పుడు మీ దగ్గర పదివేల రూపాయలు అప్పు తీసుకున్నాం కదా నా దగ్గర పదివేలు అప్పు తీసుకున్నారా నా దగ్గర పదివేల పేపర్ తీసుకున్నారా మీరు మీరు అప్పరావు గారు కదా కాదే అరే సారీ నువ్వు ఏం చేస్తావు నా తెలియదు అర్జెంట్ లిఫ్ట్ అయిపోవాలి షాపింగ్ యా మీరు వార్నింగ్ వార్నింగ్ ఆగినట్టుంది ఏంటి ఏం చేసావరా ఏమో చేతికి దొరికిన వైర్ లాగేసాను రా ఈ ఎదవలు చేసింటా శృతి శృతి ఏంటి స్టక్ అయిపోయిందా మెకానిక్ లిఫ్ట్ ఆగిపోయింది బే అరే నువ్వు నా లిఫ్ట్లో గంట వన్ అవర్ ఏమైంది చచ్చిపోతే హ్యాపీగా ఏ ప్రాబ్లమ్స్ ఉండవు ఇంటిది కట్టక్కర్లేదు సెల్ ఫోన్ బిల్లు కరెంటు బిల్లు కట్టక్కర్లేదు ఇలా షాపింగ్లు కూడా అక్కర్లేదు ఐబ్రో పెన్సిల్ లిప్ స్టిక్ ఐ ఏం అక్కర్లేదు నేనే అంత ఓవర్ గా మేకప్ అవ్వలేదండి జస్ట్ ఫేస్ వాష్ చేసుకొని కొంచెం లిప్ స్టిక్ రాసుకున్నా అంతే అంతకన్నా ఏం లేదు ఏంటిది అది జస్ట్ క్రీమ్ వాడు అలాగే అంటాడు కానీ నువ్వు మాత్రం నీ ఎక్స్పీరియన్స్ అంతా ఉపయోగించి ఓ తొందరపడి చేయాల్సిన అవసరం లేదు లేట్ గా చేయి వీళ్ళు ఎక్కడ దొరికారా బాబు నువ్వు రావా ఎవరినైనా లవ్ చేస్తున్నారా మరి నువ్వు నచ్చిన వాళ్ళు ఇంకా దొరకలేదు ఏం కావాలి ఏంటి బాగా చదువుకుని పెద్ద ఉద్యోగం చేస్తూ చాలా మంచివాడే ఉండాలి లేదు ఏమన్నారు బెస్ట్ ఆఫ్ లక్ చెప్తున్నావు అండి

పర్లేదు కదా ఏంట్రా పర్లేదు నీ అబ్బా లిఫ్ట్ రిపేర్ చేయొచ్చు మనుషులు చచ్చిపోయేలా ఉన్నారు ఇక్కడ అలాగ అలాగే పర్లేదా సెంట్ స్ప్రే ఓ నా దగ్గర ఇంకా టూ త్రీ ఫ్లేవర్స్ ఉన్నాయి ఇవేం ఆటలు బాబు లిఫ్ట్ ఆటలు బాబు ఇప్పుడైనా ఆన్ చేయించా సార్ వద్దు ఇప్పుడు దడేలు మన గ్రౌండ్ ఫ్లోర్ లో పడి డోర్ తెరుచుకోవాలి ఎవడయా మేనేజర్ ఇక్కడ నేనే సార్ ఏంటి తత్వ మెయింటెనెన్స్ సారీ సార్ పడిపోతాం చూడు సరే సార్ శృతి

ఎవడరా నువ్వు నువ్వెవరా ఏంట్రా వాయిస్ నేను ఇన్స్పెక్టర్ సార్ నేను సార్ మీ వాచ్ అండి నీకు ఆ ఇంట్లో పనింట్రా పెద్దవిడికి ఫోన్ ఇచ్చి పడిపో సిస్టర్ మీకు ఫోను ఏడు చేసాడీ హలో హాయ్ లక్ష్మి లడ్డు పోతుంది అక్కడ అరే నీకతో చెప్పేది ఇప్పుడు నువ్వు కంప్లైంట్ ఏమో వెళ్ళి ఇచ్చి వచ్చి లోపల మనిషిపోతే పోతే పోతారయ్యా బట్ మాకు కొన్ని రూల్స్ ఉంటాయి పోయి నేడియా పోలీస్ కంప్లైంట్ ఇస్తే మాండెట్రీ అవన్నీ ఎందుకులే కానీ ఏ బెదిరిస్తావా ఏ ఎవడురా నేను బయటికి రాకిండ్రా ఆగమ్మా ఎవరో తెలుసా నేను ఎవరో తెలుసా ఏయ్ ఆగు ఇప్పుడు మన ఇద్దరం పోలీస్ స్టేషన్కి వెళ్దాం నువ్వు నా మీద కంప్లైంట్ నేను ఆడి మీద కంప్లైంట్ వేస్తాను తిరిగి వచ్చి ట్రీట్మెంట్ చేసుకున్నావు ప్లీజ్ నన్ను వదిలే ఇందాక ఏదో మ్యాండేటర్ అన్నా లేదు ఫస్ట్ ఎయిడ్ మ్యాండేటరీ ఇంత వైలెన్స్ తో కూడిన వైద్యం అవసరమా మిమ్మల్ని కొట్టడానికి వచ్చింది ఎవరు ఇంత ముందు నేను కొట్టినాడు ఓ ఏం చేస్తుంటారు మీరు మరి అంత గట్టి గడితే ఏం చెప్తావు నువ్వేమనుకుంటున్నావు నా గురించి అంటే బహుశా గ్రాడ్యుయేషన్ అయిపోయి జాబ్ ట్రయల్స్ చేస్తూ ఖాళీ ఖాళీగా ఉంటూ ఏం చేయాలో తెలియక మనసులో డైరెక్ట్గా చెప్పి పని పాటాలేని ఖాళీగా ఉండే బదులు ఏదైనా పని పనిచేసుకోవచ్చుగా ఖాళీగా అంటే ఇప్పుడు నీ కోసం డాక్టర్ కోసాను కదా మామూలుగా అయితే డబ్బులు తీసుకుని వస్తాను ఎందుకలా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వీడ్ మంచోడా చెడ్డోడా అని ఆలోచిస్తున్నావు కదా ఖచ్చితంగా మంచోడైతే కాదు ఎలా ిచ్చేస్తుంది పట్టి పట్టి నరాలు మేలే సిగేస్తుంది సలేమయందు తెలియకుందిరో బాబో రాత్రిరంతా గురుగులే దూటి కన్నారు నందిలా ఇరుకులో మాకే దేవుడా చెడిపోయను పూర్తిగా బాగుంది రాత్రిరంతా కురులే తూ ఏదోటి చెయ్యాలి రో తేలు తారే ప్రేమలో మునిగితేడాకులే టూ ఫుల్ లో కొ అదే మధ్య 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 అదే మధ్య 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 టైంలో పోలీసులు వస్తున్నారంటే ఇక్కడికి చెక్ చేయండి ఎవరు సార్ రైడి ఒకసారి చెక్ చేయాలి ఎందుకో ఇక్కడ బిజినెస్ జరుగుతోందని ఇన్ఫర్మేషన్ వచ్చింది అర్థం కాల ప్రాస్టిట్యూషన్ వ్యభిచారం మీరేం మాట్లాడుతున్నారు సార్ అసలు ఏమనుకుంటున్నారు మీరు పొరపాటు పడి వచ్చినట్టున్నారు ఈ ఇల్లు